కేంద్ర కార్మిక సంఘాలు, రైతు సంఘాలు పిలుపు మేరకు రాజమండ్రి శ్యామల సెంటర్లో సిఐటియు, ఏఐటియుసి, ఐఎఫ్టియు, ఏపీ రైతు సంఘం, ప్రజా సంఘాలు, సిపిఎం, సిపిఐ, సిపిఐఎంఎల్ పార్టీల ఆధ్వర్యంలో ఢిల్లీ సరిహద్దుల్లో రైతులు పోరాటంపై మోడీ ప్రభుత్వం దమనకాండకు నిరసనగా ఆందోళన నిర్వహించారు. సిపిఎం జిల్లా కార్యదర్శి టి అరుణ్, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి బి రాజులోవా, ఏఐటియుసి జిల్లా కన్వీనర్ కె రాంబాబు, ఐఎఫ్టియు జిల్లా చీకట్ల వెంకటేశ్వరరావు, సిపిఐ నగర కార్యదర్శి కొండలరావు, సిపిఐఎంఎల్ నగర కార్యదర్శి కిరణ్ మాట్లాడుతూ యువ రైతు మృతికి మోడీ ప్రభుత్వానిదే బాధ్యత అని, 56 అంగుళాలు ఛాతి ఉన్నది రైతుపై యుద్ధం చేయటానికా అని ప్రశ్నించారు. రైతాంగాన్ని కార్పొరేటర్లకు బానిసలుగా చేసే బీజేపీని ఓడించాలని కార్మిక సంఘాలు, వామపక్ష ప్రజా సంఘాల నేతలు పిలుపునిచ్చారు. ప్రభుత్వం అనుసరిస్తున్న కార్పొరేట్ మతోన్మాద విధానాలు రైతుల పాలిట ఉరితాళ్లుగా మారి ఏళ్లల్లో 3 లక్షల మంది రైతులు ఆత్మహత్యలకు పాల్పడ్డారన్నారు. ఆ చట్టాలకు వ్యతిరేకంగా ఏడాది కాలం పాటు పోరాడి 700 మంది రైతులు పైబడి తమ ప్రాణ త్యాగాలు చేశారని, రైతులు ప్రాణత్యాగాలు ఫలితంగానే ఆ చట్టాలకు చేసిన సవరణలు మోడీ రద్దు చేశాడన్నారు. సిఐటియు అధ్యక్షుడు ఎం సుందర్బాబు, జిల్లా ఉపాధ్యక్షులు SS Murthy, V Pavan, TS Prakash, నాయకులు T Savitri, Pyari Lingam, Appala Narsaiah, Anand, N Raja, Rambabu, Venkateswararao, K Ramakrishna, AITUC నాయకులు సప్ప రమణ, నల్ల రామారావు, జిఏ రామారావు, రామకృష్ణ, పీడీఎస్యు జిల్లా కోశాధికారి కె భానుప్రసాద్, జిల్లా నాయకులు ధర్నేష్, దినేష్ తదితరులు పాల్గొన్నారు.
దేశ సరిహద్దుల్లో భారతదేశానికి ప్రజలకు తిండి పెట్టేటువంటి రైతన్నలు పెద్ద ఎత్తున పోరాడుతూ ఉంటే కనీసం మేము పండించిన పంటకి కనీస ధర ఇవ్వండి, అట్లాగే మా రైతులు ఏవైతే రుణాలు ఉన్నాయో అవి మాఫీ చేయండి, రైతు సంక్షోభంలో కూరుకుపోయాడు, రైతు సంక్షోభంలో కూరుకుపోయిన రైతుని కాపాడండి, దేశానికి అన్నం పెడతాం, తిండి పెడతామని చెప్తా ఉంటే 56 అంగుళాల ఛాతీ ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో 700 మంది పైబడి రైతులు చావుకు కారణమయ్యాడు. మరి రెండో దఫా పోరాటం చేస్తున్నటువంటి రైతుల మీద ఈరోజు 23 సంవత్సరాల యువ రైతు చావుకు కారణమైనటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు వ్యవహారం చేస్తుంది. అట్లాగే శత్రు దేశ సైన్యాల మీద లేకపోతే ఉగ్రవాదుల మీద ఉపయోగించాల్సినటువంటి పెల్లెట్ గన్స్ కానీ, బాష్పవాయువులు కానీ, లేకపోతే బుల్లెట్లు కానీ ఈరోజు దేశ రైతాంగం మీద వినియోగిస్తున్నారంటే ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, ఈరోజు ప్రధాని నరేంద్ర మోడీ ఎంత ఘాతుకానికి తెగబడ్డారో, ఒడిగట్టారని చెప్పేసి ఈరోజు మేము విమర్శిస్తా ఉన్నాం. అందుకని ఈవేళ మీరు దేశంలో 400 పైబడి ఎంపీ స్థానాలు గెలుస్తామని చెప్పేసి అంటున్నారు. కానీ మీకు ఈరోజు భద్రత లేదు, మీ ప్రభుత్వానికే భద్రత లేదు.
దేశంలో అన్నం పెడుతున్న రైతు మీద ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం దుర్మార్గంగా యుద్ధం చేస్తూ ఉంది. ఇవాళ ఆ దాడిలో కరణ్ సింగ్ అనే రైతు ప్రాణాలు కోల్పోవాల్సిన దుస్థితి మోడీ ప్రభుత్వ విధానాల వల్ల వచ్చింది. అందుకనే ఈ మోడీ ప్రభుత్వం దేశంలో రైతు వ్యతిరేక ప్రభుత్వంగా ఉంది, కార్మిక వ్యతిరేక ప్రభుత్వంగా ఉంది. మొత్తం దేశ సార్వభౌమాన్ని కార్పొరేట్లకి తాకట్టు పెట్టేటువంటి ప్రజా వ్యతిరేక ప్రభుత్వంగా మోడీ ప్రభుత్వం ఉంది. అందుకనే రాబోయే ఎన్నికల్లో మోడీ ప్రభుత్వాన్ని, దానితో అంటకాగే పార్టీల్ని అధికారం నుంచి గద్దెదించాలని, ఓడించాలని చెప్పి దేశంలో రైతు, కార్మిక, ప్రజా సంఘాలు ప్రజలకు పిలిపిస్తున్నాయి.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నాకు రైతాంగ ప్రభుత్వం చెప్పుకుంది. నేడు కూడా వచ్చే ఎన్నికల్లో గెలడానికి రైతాంగం అని చెప్పి భజన చేస్తాం. కానీ ఈనాడు ఢిల్లీ సరిహద్దుల్లో న్యాయమైన డిమాండ్ల కోసం కనీస మద్దతు ధరకి చట్టబద్ధ కల్పించాలని, చట్టం చేయాలని డిమాండ్ చేస్తున్న రైతుల మీద కాల్పులు చెప్తే శుభకరణ్ సింగ్ అని ఒక రైతు చనిపోయాడు. దీనికి మోడీ ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఈరోజు ప్రభుత్వం మళ్ళా మాదే అని చెప్పి చెప్తున్నారు. విదేశాల్లో మాకు బోల్డు మద్దతు ఉంది, నన్ను గౌరవిస్తారని మోడీ గారు చెప్తున్నారు. కానీ ఈరోజు భారత రైతాంగాన్ని కాల్పులు చెప్తా నువ్వు ఎలా నువ్వు విదేశాల్లో మద్దతు ఉందని మేము చెప్తా ఉన్నాం. అందుకే రాబోయే రోజుల్లో మీ రైతాంగ వ్యతిరేక ప్రభుత్వాన్ని ఈ రైతాంగమే ఓడిస్తారో దాన్ని మీరు సిద్ధంగా ఉండాలని మోడీ ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నా.